Shalom, good morning. Bible స్టడీకి ఆహ్వానం. ఆదివారం సాయంత్రం ఈ విధంగా మనం దేవుని యొక్క సన్నిధిలో కూర్చొని దేవుని ఆరాధిస్తూ దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం. మత్తయి వ్రాసిన సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఆరో వచనం నుంచి ముప్పై నాలుగో వచనం వరకు మనం చదువుకుందాం. మత్తయి వ్రాసిన సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనం నుంచి ముప్పై నాలుగో వచనం వరకు చదువుకుందాం. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా?
మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకొనగలడు చేసుకొనగలడు?
మీలో ఎవడు చింతించడం వలన తన ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకొనగలడు?
వస్త్రములను గూర్చి చింతింపనేలా?
వస్త్రములు గూర్చి మీరు చింతింపనేలా?
అడవి పువ్వులు ఎలాగ ఎదుగుచున్నవో ఆలోచించుడి.
అడవి పువ్వులు ఎలాగు ఎదుగుచున్నవో ఆలోచించుడి.
అవి కష్టపడవు, వడకవు, అయినను తన సమస్త వైభవముతో సొలొమోను సహితము వీటిలో ఒకదానినైనను అలంకరింపబడ నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఇలాగ అలంకరించిన ఎడల ఉంచిన ఎడల అల్ప విశ్వాసులారా, మీకు మరి నిశ్చయముగా మరి వస్త్రములు ధరింపచేయును కదా.
అవి కష్టపడవు, వడకవు, అయినను తన సమస్త వైభవంతో కూడిన సొలొమోను సహితము వీటిలో ఒకదానినైనను అలంకరించబడలేదు. నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడిలాగు అలంకరింప అలంకరించిన ఎడల అల్ప విశ్వాసులారా, మరి ము మీకు మరి నిశ్చయముగా వస్త్రంపులు ధరింపజేయును కదా.
కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకొందుమో చింతింపకుడి.
కాబట్టి ఏమి త్రిందుము, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుకుందుము అని చింతింపకుడి.
అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు.
అన్య జనులు వీటన్నిటి విషయమై విచారితురు.
ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియదు.
ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.
అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటిని గూర్చి చింతింపకుడి.
రేపటిని గూర్చి చింతింపకుడి.
రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును.
రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును.
ఏనాటి కీడు ఆనాటికి చాలును.
ఏనాటి కీడు ఆనాటికి చాలును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. ఆమేన్. చదువుకున్న ఈ వాక్య భాగంలో చాలా విషయాలు ఉన్నాయి. చెప్పుకున్నాయే మనం మళ్ళా చెప్పుకోవాల్సి వస్తుంది. స్టార్టింగ్లోనే ఏమి తిందుము, ఏమి త్రాగుదుము అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి.
ధరించుకుందాము చింతించ చింతించ
ఆహారం కంటే ప్రాణమును, వస్త్రం కంటే దేహమును గొప్పవి కావా అని ఇరవై ఐదో వచనంలో చెప్పాడు.
వస్త్రం
అయితే అది కంటిన్యూ అయిపోయింది అది. అందుకని అక్కడ చాలా విషయాలు చెప్పుకున్నాం. ఒక వీడియో కూడా చేశాను, దాన్ని డిలీట్ చేశాను. ఎందుకంటే ఎక్కువ విషయాలు ఈ ఆహారం గురించి, నీళ్లు గురించి, వస్త్రాల గురించి చెప్పబడింది కనుక దాన్ని డిలీట్ చేయటం అనేది జరిగింది. అయితే ఇరవై ఆరో వచనం నుంచి కొన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఇరవై ఆరో వచనంలో ఆకాశ పక్షులు చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్టలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు, మీరు వాటికంటే బహు శ్రేష్ఠులు కారా అంటున్నాడు.
ఇంకా కొట్లలో కూర్చుకొని మీ పరలోకపు వాటిని మీరు వాటికంటే శ్రేష్ఠులు కారా కారా
ఆకాశ పక్షులు చూడండి మీరు, పక్షులు పక్షుల యొక్క జీవిత విధానం వేరు, జీవన విధానం. మృగముల యొక్క జీవన విధానం వేరు, జంతువుల యొక్క జీవన విధానం వేరు, మనుషుల యొక్క జీవన విధానం వేరు. ఆకాశ పక్షులు అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు.
కొట్లలో కూర్చుకొని కూర్చుకొని
అవి అలాగ గాలి గాలిలో ఎగురుతూ తిరుగుతూ ఉంటాయి. ఆహారం ఎక్కడ దొరుకుద్దో అక్కడికి వెళ్ళి ఆకార ఆహారాన్ని సేకరించి మళ్ళా తిరిగి తమ యొక్క గూటికి వచ్చేస్తాయి.
తింటు
అవి గూళ్ళకు వచ్చేస్తాయి. అదే వాటి యొక్క జీవన విధానం. ఆహారం కొరకు చాలా మైళ్ళు ప్రయాణం చేస్తాయి. ఆస్ట్రేలియా నుంచి కొల్లేటికి పరజ అనే ఒక పక్షి వస్తుంది. ఇంచుమించుగా పదివేల కిలోమీటర్ల దూరం అది అక్కడ బయలుదేరుతుంది. కొల్లేటిలో దిగే వరకు కూడా అది ఎక్కడ మధ్యలో ఆహారాన్ని ఆహారం కోసం నీళ్ళ కోసం దిగదు. కంటిన్యూగా రాత్రి పగులు కూడా తన యొక్క ప్రయాణం అలాగా సాగుతూనే ఉంటుంది. పగల ప్రయాణం చేస్తుంది, కానీ రాత్రిపూట దానికి దారి ఎలా కనిపించుద్ది అనేది మనకు తెలియదు అసలు.
అది పక్షుల యొక్క శాస్త్రం గురించి అధ్యయనం చేసిన వాడికి మాత్రమే అది తెలుస్తుంది. కానీ మనకు మాత్రం వాటి గురించి ఏం తెలియదు. పక్షి ప్రయాణం చేస్తుంది అంతే. అక్కడ దాకెందుకు, ప్రతిరోజు కూడా మనము ఆకాశం వైపు చూస్తూ ఉంటే తెల్లని కొంగలు తెల్లని కొంగలు ఒక సమూహముగా చక్కగా ఒక పక్క ఒకదాని పక్కన ఒకటి అలాగా గొలుసులాగా చక్కగా అలా ఎగిరి సమాంతరంగా అలా వెళ్ళిపోతూ ఉంటాయి. ఎక్కడ తమ ప్రయాణాన్ని ప్రారంభించిందో ఎక్కడ ముగుస్తుందో కూడా మనకి తెలీదు. ఆహారం కొరకు వేల మైళ్ళు ప్రయాణం చేస్తూనే ఉంటాయి. అద్భుతమైన మరి జీవన విధానం దేవుడు వాటికి అనుగ్రహించాడు. ఎక్కడికి వెళ్ళకుండా అక్కడే ఉండి ఆహారాన్ని సమకూర్చుకునేది కాకి. కాకి రెండోదిగా ఆహారాన్ని ఒంటరిగా దాచేసుకుంటుంది, అది ఎవరికి పెట్టదు. అవన్నీ కలిసి ఒక చోట మేసినా దాని కడుపు నిండిపోయిన తర్వాత ఏదో ఒక దాన్ని తెచ్చుకొని ఎక్కడో ఒక చోట దాచుకుంటుంది, గుర్తుపెట్టుకుంటుంది. ఆ చోటును మళ్ళీ వెతుక్కుంటూ వచ్చి తీసుకొని మళ్ళీ ఆహారం లేనప్పుడు అది తింటూ ఉంటుంది. విచిత్రమైన అద్భుతమైన జీవన విధానం. స్కావెంజర్ అన్నారు దాన్ని. పరిసరాల్లో ఉంటున్న మనకు పరిసరాల్లో ఉంటున్న ప్రాంతాలను శుభ్రం చేసేది అదేనట ఫస్ట్. ఆ విధంగా పక్షుల జీవన విధానం ఉంటుంది. ఇక మృగాల విషయానికి వచ్చేసరికి మృగం ఏం చేద్దంటే తనకు చేరువలో ఉన్న దగ్గరగా ఉంటున్న జంతువులను, యానిమల్స్ని, ఆవులు, బర్రెలు, జింకలు, ఇంకా ఏది కనపడితే దాన్ని వేటాడి తింటాయి మృగాలు. అంటే సింహము, టైగర్, పులి, చిరుత, ఎలుగుబంటి ఇవి. అయితే జంతువుల విషయానికి వచ్చేసరికి ఇవి శాకాహారులు కనుక గడ్డి ఎక్కడైతే తమకు దొరుకుద్దో అక్కడే ఉంటుంది అది. మైదానాల్లో గడ్డి ఉన్న చోట, నీళ్లున్న చోట ఈ పశువులు ఒక చోట గుమిగూడి అక్కడే పిల్లల్ని పెట్టుకొని అక్కడే ఆ ప్రాంతాల్లోనే అక్కడికక్కడే అవి తిరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి నదులు దాటి వెళుతూ ఉంటాయి అవి.
ఆ విధంగా ఆకాశ పక్షులు, రెండోది మృగాలు, మూడోది జంతువులు. వాటి యొక్క జీవన విధానం చాలా చాలా సులభం. పాపం గడ్డి మేస్తున్న జంతువుల మీదకి మృగాలు వచ్చేసి, మాంసాహారులైన మృగాలు వచ్చేసి వాటి మీద పడి వాటిని చంపుకు తినేయటం అనేది మనకు జరుగుతూ ఉంది. అయితే మానవుడు అలా కాదు. ఒక ఆకాశ పక్షిలాగా జీవించలేడు, మృగములాగా జీవించలేడు, పక్షులు ఈ జంతువులాగా కూడా జీవించలేడు.
జంతువులు
ఇతనికి ఒక నిర్దిష్టమైన ఒక ప్రదేశంలో నివాసం చేస్తాడు మనిషి. అంటే మనం పూర్వకాలానికి వెళ్ళిపోతే, ఎర్లీ మ్యాన్ టయానికి వెళ్ళిపోతే, ఆది మానవుని యొక్క కాలానికి వెళ్ళిపోతే, అక్కడ మానవుడు సంచార జీవిగా ఉన్నాడు. ఎక్కడైతే తనకు ఆహారం దొరుకుతుందో అక్కడికి వెళ్ళి ఆహారాన్ని సేకరించి బ్రతకడం. తర్వాత ఈ సీజనల్ కదా, ఒక ప్రాంతంలో వర్షాకాలంలో ఇవన్నీ కూడా ఆహారం దొరుకుతూ ఉంటే, మరి ఒక చోట వేసవకాలం ఉంటుంది, మరి ఒక చోట శీతాకాలం ఉంటుంది, మరి ఒక చోట అక్కడ ఆటమ్ సీజన్ ఉంటుంది, వసంత ఋతువు. కొన్ని దేశాల్లో వసంత ఋతువు ఉండదు, మనకు మూడే సీజన్స్. కనుక ఈ మూడు సీజన్స్ ఇలా మారుతూ ఉంటున్నప్పుడు మానవుడికి ప్రతి సీజన్లో కూడా ఆహారం దొరకాలి. అయితే బైబిల్ చెప్పింది ఏంటంటే, మొదటిగా మానవుడికి ఫలాలను ఇచ్చాడు, ఫ్రూట్స్ ఇచ్చాడు, పళ్ళు, కాయలు, గింజలు. అవి చెట్ల నుండి దేవుడు ఏర్పాటు చేశాడు. అవే పక్షులకి, మృగాలకు కూడా, మృగాలు కాదు జంతువులకి దేవుడు ఏర్పాటు చేశాడు. మానవుడు ఆ చెట్లు యొక్క ఫలాలు గింజల నుండి ఎక్కడికి వచ్చాడు? చెట్టు బెరళ్ళు, దుంపలు, చెట్టు వేళ్ళు, ఆకులు ఈ తినటం మొదలుపెట్టాడు. ఇక్కడ నుండి మానవుడు మరలా స్వయంగా తాను వ్యవసాయం చేసుకొని పంటలు పండించే స్థితికి వెళ్ళిపోయాడు. ఎప్పుడు వెళ్ళిపోయాడు? జనాభా అభివృద్ధి చెందుతున్న కొద్దీ భూమి మీద మానవుడికి నివాసము కష్టమైపోతున్న కొద్దీ రాజు యొక్క చరిత్ర మనం చూసినట్లయితే యుద్ధాలు జరుగుతూ ప్రజలను ఒకళ్ళొకళ్ళు చంపుకుంటూ రాజ్యాలకు రాజ్యాలు మరి కలుపుకుంటూ వారు పాలన చేస్తున్న కాలం. ఆ దినాల్లో ఒంటరిగా తక్కువ జనాభా కలిగిన ఈ ప్రజలు ఒక దళం, ఒక జనసమూహం వెళుతూ ఉన్నప్పుడు కొంతమంది వాళ్ళని బంధించి చెరకు తీసుకొని వెళ్ళిపోయి బానిసలుగా వాడుకున్న కాలం కూడా మనకి చరిత్ర తెలియజేస్తూ ఉంది. అయితే ఈనాడు మానవుడు స్వతంత్రుడు గనుక ఇప్పుడు ఎక్కువ జనాభా పెరిగిపోయింది కనుక తనేం చేయాలంటే పక్షిలాగా జీవించలేడు. ఆ కాలం అయిపోయింది. పక్షిలాగా ఆహారాన్ని ఏరుకొని, కాయలు కోసుకొని, గింజలు ఏరుకొని తిన్న కాలం అయిపోయింది. మా చిన్నతనంలో కూడా ఎప్పుడు చిన్నతనంలో చదువుకునే రోజుల్లో తోటలంతా తిరుగుతూ ఉండేవాళ్ళు. తోటలో సీతాఫలాలు దొరికాయి, మామిడి పళ్ళు ఉండేవి, నేరేడు పళ్ళు ఉండేవి, జామ పళ్ళు ఉండేవి, అరటి పళ్ళు ఉండేవి, చక్కెరకేళి ఉండేవి, అంటే బెనానా అంటారంటే ఇంగ్లీష్లో. ఇంకా రకరకాల చెరువులో దుంపలు కానివ్వండి, చిలకడ దుంపలు, ఇలాగా అంటే స్వీట్ పొటాటో అనమాట. ఈ విధంగా అలాగా తిరుగుతూ ఉండేవాళ్ళం. రెండవది ఆకాశ పక్షుల్ని వేటాడేవాళ్ళం. వేటాడి క్యాట్ బాల్తో కొట్టి తీసుకొచ్చి దాన్ని కాల్చుకొని కూర వండుకొని తినటము, లేకపోతే లేకపోతే కాల్చుకొని తినటము ఏదో చేసేవాళ్ళు. ఆ కాలం అయిపోయింది అది. కానీ ఇప్పుడు స్వతహాగా ఎవరికి వాళ్ళే ఆహారాన్ని పండించుకోవాలి. పదివేల సంవత్సరాల క్రితం అబ్రహాం గారి యొక్క కాలంలో సంచార జీవులు హీబ్రూస్ అయితే కొన్ని ప్రాంతాల వారు పంటలు పండించుకొని జీవించారు. పంటలు పండించే టైంలో మొట్టమొదటగా మానవుడు ఏ పంటను సేద్యం చేశాడు అని మనం అడిగితే బార్లీ అని వచ్చేస్తుంది. వికీపీడియా బార్లీ అని చెప్తా ఉంది. రెండోది గోధుమ అని చెప్తా ఉంది. మూడవది వరి అని చెప్తా ఉంది. వరి అనేది చైనా వాడు డెవలప్ చేశాడనమాట. వాడు చైనా నుంచి ఇండియాకి వచ్చింది వరి. అయితే రామాయణంలో రాముడు వరి అన్నం తిన్నట్టు చెప్పుకొస్తూ ఉంటారన్నమాట. అంటే అది ఆధునిక కాలం, వరి పండించటం అనేది ఆధునిక కాలం. సరే, దాన్ని మనం వదిలేద్దాం. ఇవన్నీ కూడా ఎపిక్స్, ఎపిగ్రాఫ్లో అదంతా అంటే పురాణ గ్రంథాలకు సంబంధించిన విషయాలు కనుక అందులో ఆధారాలు ఏమి ఉండవు, చరిత్ర ఉండదు. కనుక వాటిని నమ్మటం అనేది తక్కువ, నమ్మక్కర్లా. అది ఊరికే చెప్పుకోవటం తప్ప ఇంకెందుకు కూడా పనికిరాదు అది. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, ఆకాశ పక్షులను చూడవు చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినాను పరలోకపు తండ్రి వాటిని పోషించుట లేదా అన్నాడు. పోషించుట లేదా? పోషిస్తున్నాడు దేవుడు. పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు, కరెక్టే. ఆయన బాధ్యత తీసుకున్నాడు. మృగాల బాధ్యత కూడా ఆయన తీసుకున్నాడు. అయితే కుక్క మృగాల్లోకి వస్తుంది, శాఖ మాంసాహారం అది. వీధిలో ప్రయాణం చేసే పిల్లల మీద పడిపోయి పిల్లల్ని చంపు తినేస్తున్నాయి, పెద్దోళ్ళ మీద కూడా కరిసేస్తున్నాయి, విచ్చలవిడితనం అయిపోయింది. కుక్కల్ని బ్రతకనివ్వండి అంటున్నారు. అయితే భూమి మీద బ్రతకడానికి మానవుడికి హక్కు లేదా? తన మీద దాడి చేసేదాన్ని, మృగాన్ని చంపే హక్కు మానవుడికి లేదా అంటే దేవుడు ఇచ్చాడు మానవుడికి. కానీ ఇక్కడ చట్టం, గవర్నమెంటు హరించేసింది. ఎవడైనా కుక్కను చంపితే వాడికి ఏడు సంవత్సరాలు జైలు. అది పిచ్చి కుక్క అయినా సరే చంపకూడదు దాన్ని. మరి గవర్నమెంట్ ఏమైనా బంధిస్తుందా? వాటికి ప్రత్యేకంగా జూ పార్క్ పెట్టి కుక్కల జూ పార్క్లో వాటిని వదిలేయచ్చు కదా అంటే గవర్నమెంట్ ఆ పని చేయట్లేదు. కనుక దాని విషయమై సీరియస్గా మాట్లాడే లాయర్స్ రావాలి, తప్పనిసరిగా రావాలి. ఇంకా మృగాలకి స్వేచ్ఛ ఉంది బ్రతకడానికి. అవి ఊళ్ళోకి వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఏనుగులు వచ్చేస్తున్నాయి, పులులు వచ్చేస్తున్నాయి, చిరుతలు వచ్చేస్తున్నాయి. తిరుపతికి కాలినడకన వెళ్ళే దారిలో దాడి చేసి పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోతున్నాయి. ఎలుగుబంట్లు కూడా వచ్చేస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అంటే అడవులను మానవుడు ఆక్రమించేశాడు, వాటికి నివాస స్థలం లేక అవి ఊళ్ళోకి వచ్చేస్తున్నాయి. ఊళ్ళో కుక్కలు ఉంటున్నాయి, ఆవులు ఉంటున్నాయి, ఆహారం అంతా ఇక్కడ దొరుకుతుంది కనుక సులువుగా మృగాలు వచ్చేస్తున్నాయి అని. జంతువులు అంటే పాపం అవి అడవిలో మేస్తూ ఉంటాయి, మైదానాల్లో మేస్తూ ఉంటాయి. అయితే ఈ రోజున సిటీస్లో, పల్లెటూరులో కూడా మనం ఏం చూస్తామంటే మార్కెట్లోకి ఆవులను తోలేస్తున్నారు.
గో సంరక్షణ వాళ్ళేమో వాళ్ళు ప్రత్యేకంగా పెంచుకుంటున్నారు. కొన్ని ఎకరాలు కొని అక్కడ వాటికి గడ్డిని పెంచుతున్నారు. అవి బాగానే ఉన్నాయి. అయితే యజమానులు కలిగిన ఆవుల్ని వాళ్ళు ఏం చేయాలి, పాలు పిండుకుంటున్నారు కానీ ఊళ్ళోకి వదిలేస్తున్నారు. ఇళ్ళ ముందుకు వచ్చి నిలబడుతున్నాయి. ఆ చెత్త, అది కంపోస్ట్ ఉంటుంది కదా, ఆ డంప్, అక్కడికి వెళ్ళిపోయి ఆ చెత్తలో పడేసిన ఆహారాన్ని అవి వెతుకుని తింటున్నాయి. ఆ విధంగా వాటి యొక్క జీవన విధానం అయిపోయింది. అది సరే, పక్షులు ఎలా ఉన్నా, మృగాలు ఎలా ఉన్నా, జంతువులు ఎలా ఉన్నా సరే మానవుడికి క్రమబద్ధమైన జీవితాన్ని దేవుడు ఇచ్చాడు. ఈ విధంగా దేవుడు నిర్దేశించిన ప్రకారంగా మానవుడు జీవించాలనేది దేవుని యొక్క ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని మనం సెకండ్ సెకండ్ ఎపిసోడ్లో మనం ధ్యానం చేద్దాం. షాలోమ్.